ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, కర్మఫలం ముగిసింది, వెంటనే నా ధునిని తాకు, నిర్లక్ష్యం వద్దు, త్వరలోనే నీకు ధనం అందబోతోంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు అందించే సందేశం వినే ముందు మొదటిగా బాబాగారంటే ఎవరికైతే నమ్మకం, గౌరవం, ఇష్టం ఉంటుందో, ఎవరైతే బాబాగారిని తండ్రిగా భావిస్తున్నారో వారందరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇక చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు. మానవ జీవితంలో అనేక రకాల సమస్యలనేవి కర్మానుసారంగా అనుభవించాల్సి ఉంటుంది. ఆ కర్మల ఫలితంగానే మనకిప్పుడు కష్టాలు కానీ నష్టాలు కానీ ఏర్పడుతూ ఉన్నాయి. మరి ఆ కర్మలను అంటే ఆ కష్టాలను ఎలా తొలగించుకోవాలో ఈ గురువుగారు మనకి పూజలు చేసి మరి ఆ కర్మలని పూర్తిగా తొలగించి మనకి అదృష్టాన్ని కలిగేలా చూస్తారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఒక్కసారి గురువు గారికి కాల్ చేసి చూడండి. ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతానం కలగకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల బాధలున్నా, ధనం నిలకడగా మాకు అస్సలు నిలవడం లేదు అని అనుకున్నా కానీ, మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు మీకు పరిష్కారాన్ని చెప్తారు. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. ఒక్కసారి నమ్మకంతో మీరు కాల్ చేయండి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. అసలు కర్మఫలం అంటే ఏంటి? ఇప్పుడు మన జీవితంలో కష్టాలను అనుభవిస్తున్నాము, నష్టాలను అనుభవిస్తున్నాము. మరికొందరు చాలా సంతోషంగా సుఖాలే వారి జీవితం కోసం పుట్టాయా, ఇంత అదృష్టవంతులేంటి అసలు వారు అని చెప్పి కొంతమందిని చూసి ఇప్పటికే మనం చాలాసార్లు కూడా ఆశ్చర్యపోయాము. ఎందుకంటే ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం కదా, జీవితంలో ఈ కష్టాలు నాకు తప్పవు, నా జన్మే కష్టాలకు అంకితం అని చెప్పి. మరికొంతమంది వారు సుఖాలకే పుట్టారు, ఏ రోజు కూడా వారికి ఏ బాధలు లేవు, డబ్బుంది, ధనముంది, మంచి భర్త ఉన్నాడు, మంచి సంతానం ఉంది, ఇక వారికి ఏం కావాలి అని చెప్పి కొంతమందిని చూసి అనుకుంటూ ఉంటాము. అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కొంతమందికే కష్టాలు ఎందుకు వస్తున్నాయి? కొంతమంది ఎందుకు సుఖంగా ఉంటున్నారు? అసలు ఈ కర్మఫలం అంటే ఏంటి? కర్మఫలం అనేది నిజంగా జరుగుతుందా?
అనే మాటకి బాబాగారు ఈ చిన్న కథ ద్వారా మనకు వినిపించబోతున్నారు. ఒక ఊర్లో రెండు కుక్కలున్నాయి. ఒక కుక్క పేరు రాము, మరొక కుక్క పేరు సోము. అయితే రెండు కూడా ఒకరోజు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాయి వాటి యొక్క భాషలో. అప్పుడు రాము సోముతో ఏమంటాడంటే, సోము, ఎప్పుడూ కూడా ఈ యొక్క కుక్క జన్మ అనేది చాలా చండాలంగా ఉంటుంది. మనం మనుషుల మీదే ఆధారపడి బ్రతకాలి. ఎందుకంటే మనకి సొంతంగా మనం ఏమీ కూడా తయారు చేసుకోలేము. ఉదాహరణకి పక్షులను చూసామనుకో, ఆ పక్షులు వాటి యొక్క నోటితోటి గూడులను తయారు చేసుకొని వాటికంటూ ఒక స్థావరాన్ని నిర్మించుకొని ఎండకి వానకి వాటి యొక్క గూటిలో అవి సురక్షితంగా ఉంటాయి. కానీ మనకి అలా కాదు కదా. ఏదన్నా వర్షం పడి ఎవరి ఇంటి పంచలోకి వెళ్ళినా కానీ ఛాయ్ ఛాయ్ అని చెప్పి తోలేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఊరికినే అన్నాన్ని పడేస్తారు. కానీ మనకి పెట్టడానికి ఏ మానవుడికి కూడా చెయ్యి రాదు. ఎందుకు ఒక్కొక్కసారి అంటూ ఉంటారు కదా మానవులు, ఎవరైనా దిక్కు లేకుండా చనిపోయినప్పుడు కుక్క చావు చచ్చాడు వాడు అని చెప్పి, అంత చండాలంగా మనం బ్రతుకుతున్నాము అని చెప్పి రాము అనే కుక్క సోము అనే కుక్కతోటి అంటుంది. అప్పుడు సోము ఏమంటాడంటే, అవును నిజమే రాము, మన జీవితాలు చాలా చండాలంగా ఉంటాయి, మనం చాలా దరిద్రులము, అందుకే భగవంతుడు మనకి కుక్క జన్మనిచ్చాడు అనని చెప్పి అంటాడు సోము. ఒకరోజు ఆ రాము సోము ఏమనుకుంటారంటే, ఇటువంటి జీవితాన్ని మనం అనుభవిస్తున్నాం కదా, మళ్ళీ మనకి జన్ముంటుంది. ఈ జీవితం అనేది ఏ జన్మలో పాపం చేస్తేనో ఈ జన్మలో మనం కుక్కల్లాగా పుట్టాము. కనుక ఈ జీవితంలో మనం ఏదన్నా పుణ్యం చేద్దాము అంటే ఈ కుక్కలుగా పుట్టిన మనం కూడా ఏదన్నా ఒక పుణ్యం చేద్దాము, అప్పుడు వచ్చే జన్మలో మనం మనుషులలాగా పుడతాము, మన యొక్క బాధలన్నీ కూడా తొలగిపోయి చక్కగా జీవితం అనేది మనకి ఆనందంగా గడపొచ్చు అని చెప్పి రెండు కుక్కలు కూడా కూర్చొని అనుకుంటాయి. అప్పుడు ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కకి ఒక సలహా ఇస్తుంది. సరే, పుణ్యం చెయ్యాలి అంటే మనం ఏం చెయ్యాలి అని అనుకుంటున్నావు కదా, అయితే నేను చెప్తాను, మనం తీర్థయాత్రలకు బయలుదేరదాము, అన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్దాము. ఆ పుణ్యక్షేత్రంలో మనం అడుగు పెడితే మన యొక్క జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలా మన శక్తి కొలది ఎక్కడో ఒక చోట కొంచెం ఆహారాన్ని సేకరిస్తూ చక్కగా మన కడుపుని నింపుకొని అన్ని పుణ్యక్షేత్రాలు మనం తిరిగేద్దాం ఈ జన్మలో అని చెప్పి ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కతో చెప్తుంది. అప్పుడు సోము కూడా సరైన ఆలోచనే కదా ఇది, అలాగే చేద్దాము, రేపే మన ప్రయాణం మొదలు పెడదాము అని చెప్పి ఆ రోజు రాత్రి అక్కడే నిద్రపోతాయి. ఇక తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత రెండూ కూడా ఒక చెరువు దగ్గరికి వెళ్ళి చక్కగా స్నానం చేసి ఇక తీర్థయాత్రలకు బయలుదేరతాయి. అలా బయలుదేరి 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 నడుచుకుంటూ వెళ్ళి ఒక తీర్థయాత్ర అంటే ఒక భగవంతుడి యొక్క స్థావరానికి వెళ్తారు. ఇప్పుడు అవి వెళ్ళే దారిలో విజయవాడే వచ్చిందనుకోండి, ఆ విజయవాడ దగ్గరికి వెళ్ళి అక్కడ దుర్గమ్మ తల్లి యొక్క ఆవరణం మొత్తం కూడా చక్కగా తిరిగేసి మళ్ళీ వేరే క్షేత్రానికి బయలుదేరతాయి అన్నమాట. అలా ఒక గుడిని సందర్శించుకున్నాయి. ఇక రెండవ గుడికి వెళ్ళే సమయంలో సోము అనే కుక్కకి చాలా ఆకలిగా అనిపిస్తుంది. ఆకలిగా అనిపించి, రాము నాకు చాలా ఆకలిగా ఉంది, ఈ పక్కన పొలంలో ఇందాక ఒక ఎలుక పరిగెత్తుతుంటే నేను చూశాను, నా ఆకలిని ఆ ఎలుకని తిని తీర్చుకుంటాను అని చెప్పి సోము అంటుంది. అప్పుడు రాము ఏమంటాడంటే, మనం తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్తున్నాము, మనం దైవ దర్శనానికి వెళ్తున్నాము, మనం శాకాహారం మాత్రమే తినాలి, మాంసాహారం అనేది మనం ముట్టకూడదు, అప్పుడు మన శరీరాలు మళ్ళీ మలినమైపోతాయి కదా. ఎప్పుడైతే మన తీర్థయాత్రలు ముగించుకొని మళ్ళీ మనం ఉన్న ఊరికి వెళ్తామో అప్పటి వరకు మాంసాహారం అనేది ముట్టకూడదు, అది ఇంకా మహా పాపమవుతుంది అని చెప్పి ఆ సోము అనే కుక్కకి రాము అనే కుక్క చెప్తుంది. అవునా, సరే మరి నా ఆకలి తీరే మార్గమేంటి అని చెప్పి సోము అడుగుతుంది. అయితే మనం ఈ పక్కన ఒక పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరికి నేను వెళ్తాను, ఇటు పక్క మరొక పల్లెటూరు ఉంది, ఆ పల్లెటూరికి నువ్వు వెళ్ళు, ఎవరైనా ఒక ముద్ద పెడతారేమో చూసి అక్కడ కడుపు నింపేసుకొని మళ్ళీ ఇదే చెట్టు కింద ఇద్దరం కలుసుకుందాం, అలా ఇద్దరం కలుసుకొని మళ్ళీ తీర్థయాత్రలకు మొదలు పెడదాము అని చెప్పి రెండూ కూడా చెప్పుకుంటాయి. ఇక చెప్పుకున్నదే తడవుగా రాము ఏమో ఎడమ చేతి వైపు ఉన్న గ్రామానికి వెళ్తుంది, సోమునేమో కుడి చేతి వైపు ఉన్న గ్రామానికి వెళ్తుంది. ఇక రాము నడుచుకుంటూ వెళ్ళి ఏం చేస్తుందంటే, అప్పుడే ఒక బ్రాహ్మణుడు చక్కగా స్నానం చేసి అరిటాకును వేసుకొని చక్కగా ఆ అరిటాకును శుభ్రం చేసుకుంటూ ఉండంగా వాళ్ళ భార్య వచ్చి చక్కటి పరవాన్నం, రొట్టెలు, మంచి పాయసం, ఇక భోజనం అన్నీ కూడా తనకి వడ్డిస్తుంది. అప్పుడు రాము అనే కుక్క ఆ బ్రాహ్మణుడి యొక్క ఇస్తరాకులో రొట్టెను గబా గబా నోటికి కరిపించుకొని బయటకు పరిగెత్తుతుంది. ఇక బ్రాహ్మణుడికి బాగా కోపం వస్తుంది. మొదటిగా బ్రాహ్మణుడికి కోపం వచ్చినా కూడా తరువాత తను దైవసేవ చేస్తూ ఉంటారు కదా బ్రాహ్మణులు, అలా తను దైవసేవ చేసుకునే వ్యక్తి కాబట్టి ఆ కుక్కకి కూడా ఆకలి అనేది ఉంటుంది. ఎంత ఆకలి వేస్తేనో అది నా ఇస్తరాకులో రొట్టెను దొంగిలించింది. దీన్ని దొంగిలించడం అని కూడా అనకూడదు, ఎందుకంటే పాపం దాన్ని ఆకలి అని అడగటానికి నోరు లేదు కదా, అందుకనే అది తీసుకుంది అని భార్యకు ఈ ఇస్తరాకు ఆ కుక్కకి పెట్టు, మరొక మంచి ఇస్తరాకు వేసి నాకు భోజనాన్ని వడ్డించు అని చెప్పి భార్యకు చెప్తాడు. భార్యకి మొదటిగా బాగా కోపం వస్తుంది. ఎందుకంటే చాలా కష్టపడి వంట చేసింది కదా. అలా కోపం అంటే ఎవరికైనా కానీ ఎక్కువ కష్టపడి అన్ని కూడా సిద్ధం చేసినప్పుడు ఏదన్నా ఇలాంటివి జరిగితే కోపం వస్తుంది కదా, అలాగే తనకి కూడా కోపం వచ్చింది. కానీ మళ్ళీ ఆ కుక్క యొక్క బాధని అర్థం చేసుకొని ఆ ఇస్తరాకును తీసుకొని వెళ్ళి ఆ కుక్క ముందు పెట్టి మళ్ళీ బ్రాహ్మణుడికి మంచి ఇస్తరాకు వేసి మళ్ళీ భోజనాన్ని వడ్డిస్తుంది. అలా రాము చక్కగా కడుపు నింపుకొని బయలుదేరతాడు. ఇక సోము కుడి చేతి వైపుకు వెళ్ళాడు కదా, ఆ కుడి చేతి వైపుకు వెళ్ళిన తరువాత సోము ఒక వ్యాపారి ఇంటిలో ఒక రొట్టె ముక్కను తీసుకొని బయటికి వచ్చి తింటం మొదలు పెడతాడు. ఆ వ్యాపారి ఆ యొక్క సోము అంటే ఆ కుక్క రొట్టె ముక్కని తన ఇంట్లో నుంచి దొంగిలించడాన్ని చూసి ఒక్క కర్ర తీసుకొని ఆ సోము నడుము మీద వేస్తాడు. పాపం బాగా బలంగా ఆ సోము అనే కుక్కకి కర్ర తగలడం వల్ల తన నడుము భాగం అనేది సగానికి విరిగిపోతుంది. నడవటం కూడా తన వల్ల కాలేదు. అలా తను ఆ రొట్టె ముక్కని కొంచెం ఆరగించి మిగతాది కూడా వదిలేసి ఏం చేయాలో అర్థం కాక ఏడ్చుకుంటూ మళ్ళీ ఆ గ్రామం నుంచి వెనక్కి తిరుగుతూ చిన్నగా ఈడ్చుకుంటూ తన వెనుక రెండు కాళ్ళని వస్తుంది. అప్పటికే చెట్టు కిందకి చేరుకున్న రాము అనే కుక్క, ఏంటి నా స్నేహితుడు ఇంకా రావడం లేదు, ఇంతసేపు తనకి భోజనం దొరకడం లేదా, భోజనం దొరకకుండానే ఉందా, పాపం ఏం అవస్థ పడుతున్నాడో ఏమో, నేను కూడా వెళ్ళి చూద్దాము అనుకొని తను కూడా కుడి చేతి వైపుకు బయలుదేరుతుంది రాము అనే కుక్క. అలా కొంచెం దూరం నడవంగానే ఆ సోము అనే కుక్క రాము అనే కుక్కకి ఎదురుపడుతుంది. ఎదురుపడినప్పుడు ఆ రాము అనే కుక్క సోము కళ్ళ చూసి, ఏంటి సోము, ఏమైంది, నీ నడుముకి ఏంటి గాయం, నువ్వెందుకు నడవలేకపోతున్నావు, నిన్ను ఎవరన్నా కొట్టారా అని చెప్పి బాగా జాలిగా ఏడుస్తూ అడుగుతుంది. అప్పుడు సోము, అవును, నేను ఒక వ్యాపారి ఇంటిలో రొట్టె ముక్కను తీసుకున్నాను ఆకలిని తీర్చుకుందాము అని చెప్పి, కానీ ఆ వ్యాపారి చూసి నన్ను నా నడుములు విరిగేట్లుగా ఒక బలమైన కర్రను తీసి నా మీద విసిరాడు. దాని ఫలితంగా నా నడుము విరిగిపోయి ఇప్పుడు నేను ఇటువంటి దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాను అని చెప్పి ఆ సోము అనే కుక్క ఏడుస్తుంది. ఇక అలా ఆ రెండు కూడా ఆ చెట్టు కిందకు వెళ్ళి కాసేపు కూర్చుంటాయి. అలా కూర్చున్న తరువాత ఆ సోము అనే కుక్కకి బాగా బాధగా అనిపిస్తుంది. బాధగా అనిపించి, రాము, ఇక నాకు ఈ జీవితం వద్దు, ఎందుకంటే నా నడుములు విరిగిపోయాయి, బ్రతికినంత కాలం కూడా ఇలా నేను అవిటివాడిలాగా బ్రతకాలి, ఈ జీవితం నాకు అస్సలు వద్దు, అంతకుముందు మామూలుగా ఉన్నప్పుడే నాకు ఎవ్వరూ ఒక ముద్ద కూడా పెట్టలేదు, ఇప్పుడు ఈ స్థితిని చూసి నన్ను చీదరించుకుంటారే తప్పితే నా కడుపును కూడా ఎవ్వరూ నింపరు, ఎందుకు నాకింక ఈ బ్రతుకు అని చెప్పి అనుకొని ఆ సోము అనే కుక్క అంటే రాముతో చెప్తుంది, నన్ను ఆ పక్కనే ఉన్న కృష్ణా నది దగ్గరకు తీసుకొని వెళ్ళు, ఆ నదిలో నేను దూకి నా ప్రాణాన్ని త్యాగం చేసేస్తాను, ఇక తరువాత భగవంతుడి దయ నాకు ఎటువంటి జన్మనిస్తాడో ఆయన ఇష్టం అని చెప్పి చెప్తుంది. ఇదంతా కూడా నిజమే కదా అని అర్థం చేసుకున్న ఆ రాము అనే కుక్క సోము అనే కుక్కని నది దగ్గరకు తీసుకొని వెళ్ళి ఆ నదిలో తోసేస్తుంది. అలా అక్కడ సోము అనే కుక్క ప్రాణత్యాగం చేస్తుంది. తరువాత తన స్నేహితుడు కూడా చనిపోయాడు, ఇక నా బ్రతుకు మాత్రం ఎప్పుడైనా ఇలా జరగదు అని గ్యారంటీ ఏముంది, నా స్నేహితుడు ఉంటే ఎలాగైనా కానీ ఆనందంగా గడిపేదాన్ని, నా స్నేహితుడు లేకుండా నేను బ్రతకడం నా వల్ల కాదు అనుకొని ఆ రాము అనే కుక్క కూడా అదే నదిలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. ఇలా రెండు కుక్కలు కూడా కృష్ణానదిలో దూకి చనిపోతాయి. పాపం కదా, అవి రెండూ కూడా తీర్థయాత్రలకు బయలుదేరదాము అని చెప్పి బయలుదేరి ఒక క్షేత్రాన్ని దర్శించుకొని మరొక క్షేత్రానికి వెళ్తున్న దారిలో ఆకలి కోసం పడిన తిప్పల వల్ల చివరికి వాటి ప్రాణాలు కూడా కోల్పోయాయి. కానీ ఇలా కొన్ని నెలలు గడిచేసరికి ఆ బ్రాహ్మడు యొక్క భార్య నెల తప్పుతుంది. అదేవిధంగా వ్యాపారి యొక్క భార్య కూడా నెల తప్పుతుంది. అప్పటికే వారిద్దరి జంటలకు కూడా సంతానం లేదు. సంతానం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న ఆ బ్రాహ్మణుడి కుటుంబంలో, ఆ వ్యాపారి కుటుంబంలో భార్యలు నెలతప్పేసరికే చాలా ఆనందాలు అనేవి బాగా అడుగుపెట్టాయి. అప్పుడు బ్రాహ్మణుడికి మంచిగా 9 నెలలు నిండిన తర్వాత ఒక పుత్రుడు జన్మిస్తాడు. అదేవిధంగా వ్యాపారికి కూడా 9 నెలలు నిండిన తర్వాత ఒక పుత్రుడు జన్మిస్తాడు. ఇక బ్రాహ్మణుడికి కొంచెం పేద కుటుంబమే, కానీ వ్యాపారికి చాలా ధనం ఉంటుంది. బ్రాహ్మణుడికి పుత్రుడు పుట్టిన వేళ విశేషం, చక్కగా తనకి ఒక మంచి గవర్నమెంట్ తరపున పెద్ద దేవాలయంలో తనకి ఒక మంచి అంటే పూజారి పదవి వస్తుంది. కొంచెం కొంచెంగా ధనాన్ని కూడబెట్టుకుంటూ ఒక మంచి స్థాయికి ఎదిగి కొడుకు పుట్టిన వేళ విశేషంతో బాగా ధనవంతుడవుతాడు బ్రాహ్మణుడు. అదేవిధంగా తండ్రి యొక్క బాధ్యతలను, తండ్రి యొక్క మంచి బుద్ధిని, అంటే బ్రాహ్మణుడు ఎవరంటే అంతకుముందు అన్నాన్ని కూడా ఇస్తరాకులో రొట్టె ముక్క తీసుకుంటే కుక్కకి అన్నం పెట్టారు కదా ఇద్దరూ కూడా, రాము అనే కుక్కకి. మళ్ళీ ఆ రాము అనే కుక్కే పుత్రుడి రూపంలో ఆ బ్రాహ్మణులకు జన్మించి వారి యొక్క ఆ అన్నం పెట్టిన విశ్వాసం కోసం పుత్రుడిగా జన్మించి వారిద్దరినీ కూడా పుత్రుడిగా తల్లిదండ్రులు ఇద్దరినీ జాగ్రత్తగా చూసుకుంటూ మంచిగా తండ్రి పేరు నిలబెట్టి ఆ వంశానికి వారసుడుగా మారి ఆ కుటుంబం చాలా ఆనందంగా గడిపింది. ఎందుకంటే వారిద్దరూ అన్నం పెట్టిన పుణ్యం అంటే ఆ కర్మ అనేది వారికి ఈ విధంగా ఒక మంచి పుత్ర సంతానం ద్వారా లభించింది. ఇక వ్యాపారి విషయానికి వస్తే నడుము విరగ కొట్టిన కుక్క ఏదైతే ఉందో వ్యాపారి, ఆ నడుము విరగ కొట్టిన అదే కుక్క మళ్ళీ ఈ వ్యాపారి కుటుంబంలో పుత్రునిగా జన్మించింది. ఇక వ్యాపారికి కొడుకు పుట్టిన వేళ విశేషం, వ్యాపారంలో బాగా నష్టాలు రావడం మొదలుపెట్టాయి. అదేవిధంగా ఉన్న ఆస్తులన్నీ కూడా ఒక్కొక్కటిగా అమ్ముకోవడం మొదలుపెట్టాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడ్డాడు. ఇక తండ్రి ఏ బాటలో అయితే నడుస్తున్నాడో కొడుకు కూడా అదే బాటలో నడవాలి కాబట్టి కొడుకు కూడా చెడు వ్యసనాలకు బానిసయి పేకాట, జూదం, వ్యసనం, స్త్రీ వ్యసనం ఇవన్నీ కూడా అలవాటు చేసుకొని ఉన్న డబ్బుని కాస్త కూడా ఇద్దరూ కూడా ఖర్చు పెట్టడం మొదలుపెట్టారు. ఒకరోజు బాగా తాగి వ్యాపారి కొడుకు ఆ యొక్క తండ్రిని కర్రతో బలంగా కొట్టేసరికి తండ్రి యొక్క నడుము కూడా ఆ రోజున ఆ సోము అనే కుక్కకి ఎలా విరిగిందో ఈ రోజు ఈ వ్యాపారి యొక్క నడుము కూడా అలాగే విరిగింది. అంటే అతను నడుము విరగ కొట్టాడు కదా కుక్కకి, ఆ యొక్క కర్మఫలం అనేది ఇతనికి అదే కుక్క పుత్రునిగా జన్మించి ఇతని నడుము విరగ కొట్టేలా చేసింది. చూశారు కదా కర్మఫలం ఎంత చక్కగా పనిచేసిందో. 100 గోవులనేవి ఒక్క చోట ఉన్నప్పుడు ఒక దూడ ఆ గోవుల నుంచి తప్పిపోయినప్పుడు ఆ దూడ అంటే ఆ గోవు యొక్క దూడ ఆ 100 ఆవుల గుంపులో వెతుక్కుంటూ తన తల్లి దగ్గరికి వెళ్ళే పాల రొమ్ముని పట్టుకుంటుంది. అదేవిధంగా మనం చేసిన కర్మఫలాలు కూడా ఎప్పుడైతే మంచి చేస్తామో ఆ మంచి మనకి ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఎప్పుడైతే ఎదుటివారికి అన్యాయం చేస్తామో ఆ అన్యాయం కూడా మనకి అలాగే తిరిగి వస్తుంది. కనుక బిడ్డ, ఎప్పుడూ కూడా నువ్వు ఏ తప్పు చేయలేదమ్మా. అదేవిధంగా ఎవ్వరి మనస్సుని కూడా తెలుసో తెలియకో ఒకవేళ నువ్వు బాధ పెట్టి ఉంటే వారిని ఈరోజే క్షమించమని అడుగు. ఎవరి దగ్గర కూడా మోసపోకు, ఎవరిని కూడా మోసం చెయ్యకు. అప్పుడు నా యొక్క ఆశీర్వాదం అనేది నీకు రెట్టింపు అందుతుంది అని గుర్తుంచుకో. బిడ్డ, ఈ యొక్క కర్మఫలం అనేది ఎలా వెంటాడుతుందో నీకు ఇప్పటికే అర్థమైంది కదా. కనుక దీని గురించి నువ్వు నిర్లక్ష్యం చేయకుండా అందరికీ కూడా మంచి చెయ్యి వీలైతే, కానీ చెడు మాత్రం ఎప్పుడూ కూడా ఎవ్వరికీ చేయకు. ఇక నువ్వు ఎదురు చూస్తున్న ఆదాయం ఏదైతే ఉందో, ఏదైతే అమ్ముడు పోయి నీకు ధనం రూపంలో అందాలి అనుకుంటున్నావో అది ఇప్పుడే వెంటనే జరగడానికి సిద్ధంగా ఉంది. కనుక దాన్ని వీలైనంత తొందరగా నువ్వు అమ్మి ధనం రూపంలో నీ దగ్గర ఉంచుకో. అది నీకు 20 లక్షల పైనే అమ్ముడు అవుతుంది. కనుక దాని గురించి నువ్వు ఏమాత్రం ఆలోచించకు. ఇక నువ్వు తాకట్టులో పెట్టుకున్న బంగారం ఎలా తిరిగి వస్తుంది అని కూడా ఆలోచిస్తున్నావు. దానికి కూడా నేను మార్గాన్ని నీకు చూపిస్తాను. కనుక నువ్వు దాని గురించి కూడా అస్సలు ఆలోచించకు. ఇక ఎవరైతే విద్యార్థులు 10వ తరగతిలో నేను మంచి మార్కులతో పాస్ అవ్వాలి అని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా బిడ్డా, నీ బాబాని చెప్తున్నాను, ఖచ్చితంగా నీకు మంచి మార్కులతో ప్రథమ స్థానంలో నువ్వు పాస్ అవుతావు. కనుక నువ్వు దాని గురించి కూడా ఆలోచించొద్దమ్మా. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అందరినీ కూడా మంచిగా చూసుకోండి. ఎవ్వరికీ కూడా ఏ నష్టాన్ని కలిగించవద్దు, ఏ కష్టాన్ని కలిగించవద్దు. అంతా కూడా శుభమే జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఎంత బాగుందో కదా ఈ సందేశం. కర్మఫలం అనేది చూశారు కదా ఎంత వేగంగా వారికి దక్కిందో, అదేవిధంగా మన జీవితాల్లో కూడా జరుగుతుంది. కనుక వీలైనంత వరకు మంచే చేద్దాము, చెడు మాత్రం ఎవ్వరికీ కూడా చేయొద్దు. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.